Hindustan petroleum corporation limited వారి సిఎస్ఆర్ నిధులతో కేటాయించిన పదమూడు లక్షలు విలువ చేసే వీల్ చైర్స్ ను పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు పీజీవీఆర్ నాయుడు గోపాలపట్నం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద దివ్యాంగులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దివ్యాంగుల అభ్యున్నతికై కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ కృషి చేస్తుందని పేర్కొన్నారు. అలాగే నియోజకవర్గ పరిధిలోని ఉన్న పలు సమస్యల పరిష్కారానికై సిఎస్ఆర్ నిధులతో సహకరిస్తున్న హెచ్పిసిఎల్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో హెచ్పిసిఎల్ అధికారులు, టీడీపీ నాయకులు మౌర్యసింహ, సత్యరాజు, నందవరపు సోములు, రమణ, బాబీ, శ్రీను, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
హెచ్పిసిఎల్ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తుందండి. అందులో భాగంగా ఇది ఈ వీల్ చైర్స్ ఇవ్వడం అనేది ఒక కార్యక్రమం కింద చేపట్టాము. పదమూడు లక్షలతో రెండు వందల చైర్లు కొని వీల్ చైర్స్ కొని ఇవ్వడం, డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో ఎమ్మెల్యే గారిని కోరగానే దీన్ని ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేద్దామని కోరగానే ఆ ఎమ్మెల్యే గారు అలాగే అసిస్టెంట్ డైరెక్టర్తో కోఆర్డినేట్ చేసి assistant director for the Physi persons for the disability and transgenders ఎవరైతే ఉన్నారో వారితో కోఆర్డినేట్ చేసి లబ్ధిదారుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వచ్చి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో మాకు మా ఇంకా ఇట్లాంటి వినూత్న కార్యక్రమాలు ఎన్నో కూడా ఇంకా ముందు ముందు కూడా చేయదో చేయబోతున్నాము. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మా కాంట్రిబ్యూషన్స్ అయితే చాలా ఉన్నాయి. అటు కేజీహెచ్ ఆధునీకరణ చేయడంలో కానీ, బర్న్స్ వార్డ్ కొత్తగా సెటప్ చేయడంలో కానీ, అలాగే రీజనల్ I I I centre ఏదైతే ఉందో దాన్ని దానికి కాంట్రిబ్యూషన్ కానీ చాలా వచ్చి మటుకు చేయడం జరుగుతుంది. అంటే అన్ని రంగాల్లో, అటు విద్యా రంగంలో కానీ, అటు వైద్య రంగంలో కానీ, అటు ఇటువంటి సామాజిక రంగంలో కానీ అన్నీ చేయడం జరుగుతుంది.
సుమారు పదమూడు లక్షల విలువైనటువంటి వీల్ చైర్స్ని విభిన్న ప్రతిభావంతులు దివ్యాంగులుగా ఈరోజు పలకబడుతున్నటువంటి వారందరికీ కూడా మన నియోజకవర్గంలో సుమారు రెండు వందల వీల్ చైర్స్ని హెచ్పిసిఎల్ వారు వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మంజూరు చేయటం, ఆ లబ్ధిదారులకి ఈరోజు గోపాలపట్నంలో వారికి ఇవ్వటం కూడా జరిగింది. ఇది ఒక మంచి బృహత్తర కార్యక్రమం. ఇప్పటికే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద హెచ్పిసిఎల్లో గతంలో ఎన్డీఏ గవర్నమెంట్లోని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేజర్ డ్రైన్స్ని వర్క్ చేయడం, రిఫైనరీ ఎక్స్పాన్షన్ సమయంలో ఇచ్చిన హామీ మేరకు అక్కడ రోడ్స్, డ్రైన్స్తో పాటు జీవీఎంసీలో సంబంధించినటువంటి శానిటేషన్కి సంబంధించినటువంటి వాహనాల సమకూర్పులో కూడా ఎక్కువ నిధులు హెచ్పిసిఎల్ వారు సహకరించడం అనేటువంటిది గుర్తు చేస్తున్నాను. ఇటీవల కాలంలో ఇంకొక పన్నెండు కోట్లు శ్రీహరిపురం ట్రైన్కి కూడా వారు అందించడం జరిగింది. త్వరలో ఆ పనులు కూడా ప్రారంభం అవుతున్నాయి. దీంతోపాటు ఎంఐజీలో ఒక పార్క్ నిర్మాణం చేశారు.
మల్కాపురం హై స్కూల్ని పూర్తిగా అప్గ్రేడ్ చేస్తూ అదనపు భవనాలు సమకూర్పు కానీ ఇతరత్ర సౌకర్యాలన్నీ కూడా కల్పించడం ద్వారా అది అప్గ్రేడ్ అయ్యి జూనియర్ కాలేజీగా కూడా ఈరోజు ప్రారంభమైందంటే ఆ రోజు హెచ్పిసిఎల్ వారు ఇచ్చినటువంటి సహకారం. కాబట్టి రిఫైనరీ ఎక్స్పాన్షన్తో ఒకవైపు ఉపాధి పక్కన పెడితే ఉపాధి అవకాశాలతో పాటు మన ప్రాంతంలో ఉండే మౌలిక సదుపాయాల కల్పనలో కానీ ఇట్లా విద్యా వైద్యం రంగాలకు సంబంధించినటువంటి ఆసరాతో పాటు ఈరోజు ఒక నూతనంగా ఇయర్లీ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి చైర్స్ కంటే కూడా ఒకేసారి పెద్ద ఎత్తున మ్యాసివ్గా ఒక నియోజకవర్గంలో రెండు వందల చైర్స్ ఇలాంటి వీల్ చైర్స్ ఇవ్వడం అనేటువంటిది చాలా అరుదుగా జరిగేటువంటి కార్యక్రమం. అలాంటి అరుదైనటువంటి అవకాశం హెచ్పిసిఎల్ ద్వారా మా నియోజకవర్గంలో ఉండే దివ్యాంగులకి కలిగినందుకు ఒకవైపు ఆనందంగా ఉంది, ఒకవైపు వారు అంగవైకల్యంతో ఉన్న వారితో ఉండేటువంటి వారి కుటుంబ సభ్యులు కానీ వారికి బాసరగా నిలిచినటువంటి వారందరికీ కూడా మరొకసారి, ఎందుకంటే ఎంతో ఒక ధైర్యాన్ని నింపుతూ మనోధైర్యాన్ని కలిగిస్తూ జీవితం మీద ఆశలు చిగురించే విధంగా వారు వారికి ఒక చిన్న తోడ్పాటును అందించే విధంగా ఈ వీల్ చైర్స్ డెఫినెట్గా వారికి సహాయకారిగా ఉంటుంది. అలాంటి ఒక మంచి కార్యక్రమంలో ఈరోజు జరుగుతున్నందుకు నాకు చాలా ఆనందంగా. హెచ్పిసిఎల్ వారికి, డిజేబుల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.